దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని నమ్ముచి ఉన్నాను. ప్రతిరోజు ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానములను ప్రార్థనాపూర్వకముగా పొందుకుంటూ ఉన్నారని, విశ్వసిస్తూ ఉన్నారని నమ్ముచి ఉన్నాను. ఈ దినం ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలోంచండి ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి మమ్మల్ని దర్శించి మీరు ఆశీర్వదించమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యోబు గ్రంథము ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనమును చదువుకుందాం. ఆహా, నా విన్నపము నాకు నెరవేర్చబడును గాక, నేను కోరు దానిని దేవుడు నెరవేర్చును గాక. ఆమేన్. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకిస్తూ ఉన్నారు. యోబు పలుకుతూ ఉన్నటువంటి మాటలు, యోబు జీవితంలో ఎన్నో కష్టాలు, యోబు జీవితంలో దేవుని బిడ్డలారా తాను ఊహించలేనటువంటి కార్యాలు ఒక్కొక్కటి జరుగుతూ ఉన్నాయి. తన ఆస్తిని కోల్పోయాడు, తన కుటుంబమును కోల్పోయాడు, తనకున్నటువంటి ఆరోగ్యాన్ని కోల్పోయాడు, సమస్తాన్ని కూడా కోల్పోయి ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు అనుభవిస్తున్నటువంటి పరిస్థితులలో యోబు నివసించడం మనం చూస్తూ ఉంటున్నాం. దేవుని బిడ్డలారా, ఇటువంటి బాధలలో ఎన్నో నిందలు అనుభవిస్తూ యోబు చేస్తున్నటువంటి ప్రార్థనలు మనం గమనిస్తూ యోబు అంటూ ఉన్నాడు, నేను దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాను, దేవుని సన్నిధానములో నేను గోజాడుతూ ఉన్నాను, దేవునికి నా సమస్యను చెప్పుకుంటూ ఉన్నాను, ఆయన నా విన్నపము నాకు నెరవేరుస్తాడు. అంత మాత్రమే కాదు, నేను కోరు దానిని దేవుడు నెరవేరుస్తాడు, నాకు అనుగ్రహిస్తాడు. నా విన్నపమును ఆయన నెరవేర్చేవాడు, నా యొక్క కోరికను నెరవేర్చేవాడుగా నిలిచి ఉన్నాడు. యోబు యొక్క విశ్వాసము, యోబు యొక్క ప్రార్థన దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు.
ఏదైతే నేను ఆశపడుతూ ఉన్నానో, ఏదైతే నేను దేవుణ్ణి కోరుకుంటూ ఉన్నానో దేవుడు నాకు అనుగ్రహిస్తాడు. ఈరోజు ఈ వాగ్దానం వింటున్నటువంటి మీ జీవితంలో కూడా ఎన్నో ఆశలు, ఎన్నో కోరికలు మీ జీవితంలో ఈరోజు ఉండవచ్చు. దేవుని బిడ్డలారా, ప్రభువుని అడుగుతూ ఉన్నారు, ఈ కార్యం జరిగితే బాగుండు, ఈ పని నా జీవితంలో దేవుడు చేస్తే బాగుండు కదా అని మీరు అనుకుంటూ ఉన్నారు. దేవుని బిడ్డలు, యవ్వన బిడ్డలు, దేవుడు నాకు మంచి ఉద్యోగం ఇస్తే బాగుండు అని అనుకుంటూ ఉన్నారు. చాలామంది కూడా నాకు దేవుడు మంచి గర్భఫలం ఇస్తే బాగుండు అని అనుకుంటున్నారు. చాలామంది దేవుని బిడ్డలు ఎన్నో ఎన్నో ఆశలు, ఎన్నో కోరికలతో దేవుని దగ్గరికి వస్తూ ఉన్నారు. మంచి ఇల్లు ఇస్తే బాగుండు అని అనుకుంటూ ఉన్నారు. మంచి మందిరాన్ని ఇస్తే బాగుండు అని చాలామంది సేవకులు అనుకుంటూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు వాగ్దానము మీరు ఏదైతే నా సన్నిధానంలో తెలియచేస్తూ ఉన్నారో, విన్నపిస్తూ ఉన్నారో, కోరుకుంటూ ఉన్నారో, నేను దానిని ఇవ్వబోతూ ఉన్నానని దేవుడు తెలియచేస్తూ ఉన్నారు. దేవుడు వాగ్దానం చేస్తే ఖచ్చితంగా ఆయన మనకు ఆయన అనుగ్రహిస్తాడు. ఎప్పుడు ఇస్తాడు? ఎప్పుడు మనం ప్రార్థన వింటాడు? ఎప్పుడు మన యొక్క కోరికలను దేవుడు నెరవేరుస్తాడు అంటే, వాక్యంలో మనం చూస్తే దేవుడు ఒక కండిషన్ పెట్టాడు. ఆ కండిషన్ మనము ఫాలో అయినప్పుడు, అది మనం అప్లై చేసుకున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మనం విన్నపం మనం ఆలకిస్తాడు, మనకు జవాబిస్తాడు, మనము కోరుకున్న వాటిని మనకు అనుగ్రహిస్తాడు. ఏంటి ఆ యొక్క కండిషన్ అంటే, కీర్తన గ్రంథము నూట నలభై ఐదవ సంకీర్తన పంతొమ్మిదవ చరణమును చదువుకుంటే వాక్యం తెలియజేస్తూ ఉంది, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. ఎవరి ప్రార్థన వింటాడు? ఎవరి యొక్క కోరికను నెరవేరుస్తాడు అంటే, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని యందు భక్తి కలిగి భయము కలిగి జీవిస్తారో వారి యొక్క కోరికను దేవుడు నెరవేరుస్తాడు, వారి యొక్క విన్నపమును ఆలకించి వారిని రక్షిస్తాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు క్రైస్తవులుగా జీవిస్తే సరిపోదు, కానీ దేవుని యందు భయము భక్తి మనం కలిగి ఉండాలి. ఈరోజు చాలామంది క్రైస్తవుల యొక్క జీవితంలో క్రైస్తవులుగానే మనం జీవిస్తున్నాము, కానీ దేవుడు ఆశించినట్లుగా మనం జీవించలేకపోతూ ఉన్నాం. లోకంలో ఉంటూ ఉన్నాం, దేవునిలో కూడా మనం ఉంటూ ఉన్నాం, లోకంతో మనం కలిసిపోతూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు ఆశపడేది ఒకే ఒక విషయం ఏంటంటే, ఎవరైతే నా యందు భయభక్తులు కలిగి ఉంటారో, ఎవరైతే నన్ను గౌరవిస్తారో, ఎవరైతే నా దగ్గరకు వస్తారో, నాతో సహవాసం చేస్తారో వారి ప్రార్థన నేను ఆలకిస్తానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. యోబు అలాగే జీవించాడండి. యోబు జీవితంలో చూస్తే దేవుడి సాక్ష్యం ఇచ్చాడు కదా, యథార్థంగా జీవించాడు, చెడుతనమును విసర్జించిన వాడు, నమ్మకంగా బ్రతికాడు. యోబు నా కోసం జీవించాడని దేవుడి సాక్ష్యం ఇచ్చాడు. నిజంగా యోబు జీవితమును బట్టి దేవుని బిడ్డలారా, రెట్టింపు ఆశీర్వాదమును యోబుకు దేవుడు అనుగ్రహించాడు.
యోబు ఏదైతే కోరుకున్నాడో, ఏ ప్రార్థన అయితే చేశాడో ఆ ప్రార్థనకు దేవుడు జవాబిచ్చాడు, కార్యం చేశాడు. కోల్పోయిన సమస్తాన్ని కూడా యోబుకి దేవుడు ఇచ్చాడు. ఈరోజు మనలను కూడా దేవుడు దీవించాలి. కోల్పోయిన సమస్తాన్ని మనం పొందుకోవాలి, దేవుని ఆశీర్వాదం పొందుకోవాలి, మనం ఆశపడింది పొందుకోవాలి అంటే ఒక కండిషన్ వాక్యం చెప్పినట్లుగా యెహోవా యందు భయభక్తులు మనం కలిగి ఉండాలి. దేవుని యందు భక్తి కలిగి ఉన్నప్పుడు, దేవుని యొక్క సన్నిధి అనగా మనం భయం కలిగి ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. దేవుడు మనలను ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడు. ఈరోజు మనం కూడా అటువంటి రీతిలో జీవించడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు అటువంటి కృపా సహాయం మెండుగా మనకు అనుగ్రహించి దీవించి ఆస్వాదించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం ప్రభు. ఈరోజు మాతో మీరు మాట్లాడారు. మా విన్నపమును నెరవేర్చేవాడు, మా కోరికను నెరవేర్చే దేవుడిగా మీరు ఉంటున్నందుకు మీకు వందనాలు. ఈరోజు ఈ వీడియో చూస్తున్న బిడ్డల యొక్క జీవితంలో ఏ యొక్క విన్నపాలు అయితే నీ సన్నిధిలో పెట్టి ఉన్నారు, ఏ కోరికలు అయితే వారి జీవితంలో హృదయంలో కలిగి ఉన్నారు, నెరవేర్చి దీవించి సమాధానం అనుగ్రహించి ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప కార్యములు చేయమని, సహాయం చేయమని, దీవించమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.